ఎంత అంటే జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే వేస్తున్నాను.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే engine flushing. So engine flushing అంటే మరి ఇంకేం లేదండి, ఇంజిన్ లోపల ఉండే పార్టికల్స్ ఏవైతే ఉంటాయో, అంటే కార్బన్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సూక్ష్మంగా రిమూవ్ చేసే పరిస్థితిని అయితే ఇంజిన్ ఫ్లషింగ్ అంటారు. అలా కాకుండా ఇంజిన్ మొత్తం ఇప్పదీసేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టామనేసి అంటే అది ఈ ప్రాసెస్ కాదనమాట. ఇంజిన్ లోపల ఉండే పార్ట్స్ అన్ని పూర్తి స్థాయిలో అయితే క్లీన్ అవ్వు engine flushing అనే ప్రోగ్రామ్ చేయడం వల్ల. కాకపోతే ఏంటంటే ఇంజిన్ లోపల బాగా హార్డ్గా పట్టినటువంటి కార్బన్స్లో కొంత పర్సంటేజ్ అయితే మూవ్ అవుద్ది అనమాట. దానివల్ల ఇంజిన్ లోపల నాకింగ్, ఫ్రిక్షన్ ఇవన్నీ కూడా తగ్గి ఇంజిన్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంటుంది. సో కాబట్టి మనకి engine flushing అయితే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడప్పుడు అంటే ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి అనేసి అంటే నేనైతే ఒక ముప్పై వేల నుంచి నలభై వేల కిలోమీటర్లు దాటినటువంటి వెహికల్కి అయితే ఆ బైక్ అయితే నేను సజెస్ట్ చేస్తాను engine flushing అయితే. అంతకంటే ముందు అయితే నేను సజెస్ట్ చేయను అనమాట. అంతగా మనకి కార్బన్ విపరీతంగా పట్టేసేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే ఒకటి చెప్తానండి, ఇరవై వేల కిలోమీటర్లు కూడా మీరు engine flush చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇంజిన్ ఆయిల్ మీరు టైం టు టైం చేంజ్ చేసేస్తున్నారు అనుకోండి, వాళ్ళైతే engine flush చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే time to time engine oil change చేయరో వారికైతే engine flush అనేది చాలా అవసరం అనమాట. Engine oil time to time change చేసేస్తే ఏమవుతుందంటే ఇంజిన్ని క్లీన్ చేసేటటువంటి డిటర్జెంట్స్ ఏవైతే ఉంటాయో, ఆ క్లీనింగ్ ఏజెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మనకి ఇంజిన్ ఆయిల్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు engine flush అనేది time to time engine oil change చేసేవారు అయితే చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. బ్రదర్ అయితే ఇదిగోండి, టూ ఇయర్స్ బ్యాక్ అయితే Hero Splendor Plus B S six అయితే కొనడం జరిగిందనమాట. జరిగిన తర్వాత మనకి నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి బండి. నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత నా దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు ఒకరోజు engine flush చేయమని చెప్పేసి. అప్పుడైతే డీజిల్ తీసుకుని రమ్మన్నాను. సో డీజిల్ అయితే తీసుకుని వచ్చారనమాట. నేను జస్ట్ ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ బిట్వీన్ అయితే నేను డీజిల్ అయితే ఇంజిన్లో వేసాను. డీజిల్ పోసేసిన తర్వాత ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే తిరగమన్నాను. టూ టు త్రీ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత మనకి ఇంజిన్ ఆయిల్ అంతా కూడా డ్రైన్ చేయాలన్నమాట. బ్రదర్ అయితే తిరుక్కొని వచ్చారు. తిరుక్కొని వచ్చిన తర్వాత నేను ఇంజిన్ ఆయిల్ అంతా కూడా డ్రైన్ చేశాను అనమాట. ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేసినప్పుడు మీకు కూడా చెప్తానండి, anti clock wise clock wise అని చెప్పేసి టూ డైరెక్షన్స్ ఉంటాయి కదా. క్లాక్ వైజ్ మనం నట్టు తిప్పామనుకోండి, నట్టు అయితే టైట్ అవుతుంది. యాంటీ క్లాక్ వైజ్ నట్టు తిప్పితే నట్టు అయితే లూజ్ అవుతుంది, అంటే ఓపెన్ అవుతుంది. అలా యాంటీ క్లాక్ వైజ్ తిప్పిన తర్వాత అయితే ఇంజిన్ ఆయిల్ని డ్రైన్ చేయడం జరిగింది. ఇలా డ్రైన్ చేసిన తర్వాత అయితే మరి లాస్ట్ స్టేజ్కి అయితే క్యాప్ బిగించి పెట్టడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఫిల్ చేయాలి. సో ఇంజిన్ ఆయిల్ ఫిల్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ టూల్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని అయితే రిమూవ్ చేసి గల్లా పెట్టేసి ఇంజిన్ ఆయిల్ అయితే ఫిల్ చేయడం జరిగింది. రీఫిల్ అయితే చేయించడం జరిగిందనమాట. ఇలా రీఫిల్ చేసిన తర్వాత మనకి ఇంజిన్ ఆయిల్ జస్ట్ ఇప్పుడైతే మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ డీజిల్ పెట్టి లోపల ఉండే కార్బన్ని కెలకడం అయితే జరిగింది కదా, అదైతే పూర్తి స్థాయిలో బయటకు రాదు, కొంత అక్కడక్కడైతే ఉండిపోతుంది. కాబట్టి ఈ ట్రిప్లో మీరు ఒక పదిహేను వందల నుంచి పదహారు వందలు పదిహేడు వందల కిలోమీటర్ల వరకు ఇంజిన్ ఆయిల్ తిరిగితే మంచిది. ఒక రెండు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి ఇంజిన్ ఆయిల్ ఏదైతే ఉంటుందో మినరల్ ఆయిల్ కానీ లేదంటే ten W thirty grade oils ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు పదహారు వందల కిలోమీటర్లు తిరిగిన తర్వాత మళ్ళీ ఇంజిన్ ఆయిల్ మార్చడం అనేది బెస్ట్ అనేది అయితే నా అభిప్రాయం. సో ఈ విధంగా మనం ఇంజిన్ ఆయిల్ ఫ్లష్ చేసి ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేసాం. చేంజ్ చేసిన తర్వాత దీంట్లో అయితే ఎన్ఆర్ మిక్స్ అనేటటువంటి ఒక ప్రోడక్ట్ అయితే యూజ్ చేయడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అనమాట. ఇది మనకి ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అయితే వస్తుంది. బాగా షేక్ చేయాలి, హండ్రెడ్ కంటే ఎక్కువ టైమ్స్ అయితే షేక్ చేయాలి. ఈ bottle cost five hundred rupees అండి. సో దీంట్లో మనకి ఫిఫ్టీ ఎంఎల్ లిక్విడ్ అయితే ఉంటుందన్నమాట. Two times engine oil change చేసినప్పుడు యూజ్ చేసుకున్నారంటే అక్కడికి మీరు ఒక పదివేల కిలోమీటర్ల వరకు ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేయాల్సిన పని అయితే ఉండదండి. మీకు ఇంజిన్ లోపల ఫ్రిక్షన్ అయితే అంత బాగా తగ్గిస్తుంది అనమాట.
ఇది గ్రాఫైన్ బేస్డ్ ప్రోడక్ట్. ఇది ఫ్రిక్షన్ తగ్గించడం మాత్రమే కాదండి, మైలేజ్ కూడా పెంచుతుంది బండికి. సో ఇప్పుడైతే మనం ఎన్ఆర్ మిక్స్ అనేది ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఇంజిన్లో అయితే వేయడం జరిగింది. ఇలా చేసిన తర్వాత అయితే బ్రదర్ వెళ్ళిపోయారు. సో ఇది ఈ రోజు వీడియో. engine flush ఏ విధంగా చేసుకోవాలి, ఫ్లష్ చేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ ఏ విధంగా వేయాలి, దాని తర్వాత అడిషనల్ ఇంజిన్ లూబ్రికెంట్ అయినటువంటి ఎన్ఆర్ మిక్స్ ఏ విధంగా యూస్ చేయాలనేది. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.